Hi hello welcome back to our channel. ఈరోజు అయితే ఈ నార్మల్ సైజు కొలత బ్లౌజ్తో అయితే బోట్ నెక్ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి. మనకి షోల్డర్ మెజర్మెంట్స్ లేకున్నా కూడా అలాగే నడుము లూజు ఒకటి ఉంటే చాలు. సో చాలా ఈజీగా అయితే మనము బోట్ నెక్ అయితే కటింగ్ చేసుకోవాలి. సో ఇక్కడ బ్యాక్ పార్ట్ వచ్చేసి క్లోజ్ పార్ట్ అండి, ఫ్రంట్ పార్ట్ వచ్చేసరికి ఓపెన్, నార్మల్ బ్లౌజు లాగానే. సో నార్మల్ నెక్ వచ్చేసి డీప్ నెక్ అండి. సో ఇక్కడ నడుము లూజ్ వచ్చేసి 30 ఇంచులు ఉంది. సో 30 ఇంచులు అంటే నాలుగో భాగం చేసుకుంటే 7.5 అయితే వస్తుంది కదా. సో ఇక్కడ టేప్ ఏంటి అలా చూపిస్తున్నాను, నువ్వేంటి ఇలా మార్కింగ్ చేస్తున్నావు అనుకోకండి. సో ఇప్పుడే స్టిచ్చింగ్ చేసే ముందు అయితే జస్ట్ టేప్ అయితే కట్ అయిపోయింది. సో కొత్త టేప్ అయితే తీసుకురావాలి. బ్లౌజ్ లెంత్ వచ్చేసి 16.5 ఇంచులు అండి. సో 16.5 ఇంచులు అంటే మనం ఇలా షోల్డర్ దగ్గర నుంచి బ్యాక్ పార్ట్ డాట్ వరకు అయితే ఇలా స్ట్రైట్గా టేప్తో అయితే మెజర్ చేసుకోవాలి. సో ఇక్కడ వచ్చేసరికి 16.5 అయితే వచ్చింది కదా. సో ఇలా అయితే మనము బ్యాక్ పార్ట్ లెంత్ అయితే ఇలా చూసుకోవాలి. సో ఇక్కడ వచ్చేసి 16.5 అంటే మనం ఖర్చుతో కలిపి అయితే 16.5 ఇంచులు అయితే పెట్టుకోకూడదండి. సో 17.5 ఇంచులు అయితే పెట్టుకోవాలి. సో మనకి బ్లౌజ్ లెంత్ ఎంత వస్తే దానికంటే ఇంకొక 1 ఇంచ్ అనేది కంపల్సరీగా ఎక్స్ట్రా పెట్టుకోవాలి. సో ఎక్స్ట్రా పెట్టుకుంటే ఇలా పైన ఒక 2 లైన్స్ కింద 2 లైన్స్ అయితే తీసుకున్నాం కదా. సో అది ఆ 1 ఇంచ్ అనేది మనకి ఖర్చు కిందికి అయితే పోతుంది. సో ఇక్కడ మనకి నడుము లూజ్ వచ్చేసి 29 ఇంచెస్ ఉంది కదా, మనకి అప్పుడు షోల్డర్ వచ్చేసి 7 ఇంచులు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. సో ఇక్కడ షోల్డర్ లెంత్ వచ్చేసి 7 ఇంచులు పెట్టుకోవాలి. అలాగే హార్మ్ రౌండ్ కోసం కూడా ఖర్చుతో కలిపి అయితే 7.5 ఇంచులు తీసుకోవాలండి. మనం ఏది తీసుకున్నా కూడా ఖర్చుతో కలిపి అయినా తీసుకోవాలి, లేదు అంటే ఖర్చు తీసేసి అంటే ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ అయితే డబుల్ లైన్ తీసుకున్నాం కదా, సో అది తీసేసి అయినా తీసుకోవాలి. సో ఖర్చుతో కలిపి అయితే 7.5 ఇంచులు, ఖర్చు తీసేసి తీసుకుంటే అయితే 7 ఇంచులు అలా చూసుకోవాలండి. సో అలా మనం డైరెక్ట్గా మార్కింగ్ చేసేసుకుంటే అయితే మనకి లెంత్ తగ్గి అయితే బ్లౌజ్ టైట్ అయితే అయిపోతుంది. సో ఇది బ్యాక్ పార్ట్ కాబట్టి హామ్ రౌండ్ అయితే 1.5 ఇంచ్ పెట్టేసుకొని హామ్ రౌండ్ అయితే మార్కింగ్ చేసుకోవాలండి. ఇక్కడ హామ్ లూజ్ వచ్చేసి 8.25 ఇంచు అయితే వచ్చింది. సో ఇక్కడ ఎక్స్ట్రా ఖర్చు అయితే తీసేసి ఇక్కడ మనం రౌండ్ అనేది ఎలా మార్కింగ్ చేసుకున్నామో ఆ రౌండ్ని బట్టి అయితే మనకి 8.25కి అయితే మార్కింగ్ చేసుకోవాలి. అలాగే ఎక్స్ట్రా 2 ఇంచులు అయితే మార్కింగ్ చేసుకోవాలండి. సో ఇక్కడ షోల్డర్ లెంత్, హామ్ రౌండ్, నడుం లూజ్ అయితే అయిపోయింది కదా. ఇక్కడ నెక్ విడ్త్ అలాగే షోల్డర్ విడ్త్ అయితే చూసుకుందాము. సో నెక్ విడ్త్ వచ్చేసి 4 ఇంచులు, అలాగే షోల్డర్ విడ్త్ వచ్చేసి 3 ఇంచులకైతే ఇలా మార్కింగ్ చేసుకోవాలి. సో ఇక్కడికి 4 ఇంచులు, ఇదైతే 3 ఇంచులు. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత నెక్ లెంత్ చూసుకోవాలి. సో నెక్ లెంత్ వచ్చేసి ఖర్చుతో కలిపి 4.5 ఇంచులు అయితే తీసుకున్నానండి.
సో 4 ఇంచులైనా మనం ఖర్చు తీసేసి అయితే 3.5 4 ఇంచులు అయితే మనకి నెక్ లెంత్ బోట్ నెక్కి అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇక్కడ కింద ఏదైనా డిజైన్ తీసుకోవాలన్నా కూడా మనం ఇలా 3.5 4 ఇంచులు అయితే పెట్టుకోవచ్చు అండి. సో ఇలా మనం 4 ఇంచుల నెక్ లెంత్ అయితే తీసుకున్నాం కదా, ఇలా మనం కింద డిజైన్ తీసుకోవాలి అంటే మనం తీసుకున్న నెక్ లెంత్ కింద ఒక 1 ఇంచు మార్కింగ్ చేసుకోవాలి. అలాగే ఇది బ్యాక్ ఓపెన్ కాబట్టి మనకి కింద కప్పు సైజ్ ఎంత కావాలో కూడా చూసుకోవాలండి. సో ఇక్కడ కప్ సైజ్ కోసం అయితే 4 ఇంచులకి మార్కింగ్ చేసుకున్నాను. మరీ చిన్నగా చేసుకుంటే అయితే బాగుండదు. లేదు అంటే మనకి నెక్ నార్మల్ బ్లౌజ్కి నెక్ లెంత్ ఎంత తీసుకుంటామో అంత అయితే మనము ఇలా ఈ డిజైన్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ కింద 1 ఇంచు విడ్త్తో అయితే మార్కింగ్ చేసుకున్నాను కదా. సో ఇలా మనకి నెక్ డీప్ ఎంత కావాలంటే అంత అయితే ఇలా మార్కింగ్ చేసుకొని, సో పైన వచ్చేసి 2.5 ఇంచులు, కింద వచ్చేసి 2.5 ఇంచులు. మనము పైన బోట్ నెక్ కోసం అయితే 4 ఇంచులు మార్కింగ్ చేసుకున్నాం కదా. సో డీప్ బ్రాడ్గా వేసుకోవాలి అంటే ఆ 4 ఇంచుల వరకు కూడా వేసుకోవచ్చు. సో మనకి బ్రాడ్ అవసరం లేదు, నార్మల్గా కావాలి అంటే అయితే ఇలా ఒక 2.5 ఇంచుల విడ్త్తో అయితే మనకి నచ్చిన డిజైన్ అయితే ఇలా డ్రా చేసుకుంటే చాలా నీట్గా అయితే వస్తుంది. సో అది కస్టమర్ చాయిస్ని బట్టి అయితే మనము డీప్నెస్ అనేది కటింగ్ చేయాలి. సో డాట్ వచ్చేసి ఒక 4 ఇంచులు, లేదు అంటే 4.5 ఇంచులు అయినా కూడా కరెక్ట్గా ఉంటుంది. సైడ్కి మాత్రం ఇలా క్రాస్ కటింగ్ అనేది కంపల్సరీగా చేసుకోవాలి. సో ఈ మెథడ్లో అయితే బ్లౌజ్ బోట్ నెక్ అయితే కటింగ్ చేసి చూడండి. మనకి నార్మల్ నెక్ నార్మల్ బ్లౌజ్ కంటే ఇలా బోట్ నెక్ బ్లౌజ్ అనేది కటింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ చాలా ఫాస్ట్గా అయితే అయిపోతుంది. సో చిన్న ట్రిక్ అండి, మనకి షోల్డర్ మెజర్మెంట్ ఒక్కటి కరెక్ట్గా ఉంటే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. షోల్డర్ మెజర్మెంట్ కరెక్ట్గా లేకుండా బోట్ నెక్ బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చేస్తే మనకి షోల్డర్ అనేది పట్టేసినట్టు టైట్గా అయితే వస్తుంది. సో అలా కాకుండా ఉండాలి అంటే కరెక్ట్ షోల్డర్ మెజర్మెంట్స్ తీసుకొని బ్లౌజ్ కటింగ్ అనేది చేసుకోవచ్చు. సో నార్మల్ బ్లౌజ్కి అంటే షోల్డర్ మెజర్మెంట్ లేకున్నా పర్లేదు, కానీ బోట్ నెక్ బ్లౌజ్కి మాత్రము షోల్డర్ మెజర్మెంట్ అనేది కంపల్సరీగా కావాలి. సో ఇక్కడ వచ్చేసి క్యాన్వాస్ అనేది వేసుకోవాలండి. కటింగ్ అయితే మధ్యలో ఆపేసాను. సో క్యాన్వాస్ అనేది వేసుకుంటే మనకి స్టిచ్చింగ్ ఫినిషింగ్ అనేది నీట్గా అయితే వస్తుంది. సో ఇక్కడ ఫ్రంట్ ఓపెన్, బ్యాక్ పార్ట్ వచ్చేసి క్లోజ్ పార్ట్. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ కోసం అయితే ఇలా ఓపెన్స్ అయితే మన సైడ్ పెట్టేసుకోవాలి. మనకి క్లాత్ ఎక్కువ తక్కువ లేకుండా అయితే ఇలా చిన్నగా లైన్ అయితే మార్జిన్ అయితే తీసుకోవాలి. సో ఇలా తీసుకున్న తర్వాత మనకి క్రాస్ కటింగ్ కావాలి అంటే క్రాస్ కటింగ్ చేసుకోవచ్చు, స్ట్రైట్ కటింగ్ కావాలంటే స్ట్రైట్ కటింగ్ అయితే వేసుకోవచ్చు. సో ఇక్కడ నేను స్ట్రైట్ కట్తో అయితే షేప్ పట్టి ఈ కోసం షేప్ పట్టి కూడా స్టిచ్చింగ్ చేయాలండి. సో మనకి నార్మల్ బ్లౌజ్కి అయితే 3 డాట్స్తో ఎలా స్టిచ్చింగ్ చేసుకుంటామో సేమ్ యాస్టీస్, కాకపోతే బ్యాక్ బోట్ నెక్ అండి, ఫ్రంట్ వచ్చేసి డీప్ నెక్. సో ఇలా చుట్టూరా అయితే మనము బ్యాక్ పార్ట్ని ఇలా 2 ఇంచెస్ ఫోల్డింగ్ చేసుకొని యాజ్ టీజ్గా ఎలా ఉంటే అలా అయితే మార్కింగ్ చేసుకోవాలి. సో మనకి అయితే ఒక్క బ్లౌజ్ కటింగు పర్ఫెక్ట్గా వస్తే చాలా ఈజీగా మిగిలిన బ్లౌజులు కానీ ఎలాంటి బ్లౌజులు అయినా కూడా ఈజీగా అయితే కటింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ చేసుకోగలము. సో ఇక్కడ బ్యాక్ పార్ట్ ఎంత ఉందో ఫ్రంట్ పార్ట్కి కూడా అంతే మార్కింగ్ అయితే చేసాం కదా. ఇక్కడ ఫ్రంట్ నెక్కి వచ్చేసి 6.5 ఇంచులు అండి. 6.5 ఇంచులకి మార్కింగ్ చేసుకొని నెక్స్ట్ షోల్డర్ విడ్త్ 4 ఇంచులకైతే మార్కింగ్ చేసాం కదా. కింద నెక్ రౌండ్ కోసం కూడా 4 ఇంచులకి ఇలా మార్కింగ్ చేసుకొని మార్జిన్ తీసుకొని ఇలా బాక్స్ షేప్లో అయితే తీసుకోవచ్చు. ఇలా బాక్స్ షేప్లో తీసుకున్నప్పుడు మనకి ఎలాంటి డిజైన్ అయినా కానీ తీసుకోవచ్చు అండి. రౌండ్ నెక్ కానీ బోట్ నెక్ సారీ ఎలాంటి స్టార్ నెక్ కానీ ఎలాంటి డిజైన్స్ అయినా కూడా చాలా నీట్గా అయితే ఉంటుంది ఇలా బోట్ నెక్కి ఫ్రంట్ డీప్ తీసుకున్నప్పుడు. ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి 4 ఇంచులకు మార్కింగ్ చేసుకొని ఒక హాఫ్ ఇంచు డిస్టెన్స్తో అయితే లోతు అనేది తీసుకోవాలి. సో లోతు దగ్గర కూడా మరీ ఎక్కువగా అయితే తీసుకోకూడదండి. సో ఇక్కడ బ్యాక్ పార్ట్ బేస్ చేసుకొని మార్కింగ్ చేసుకున్నప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ 2 ఇంచెస్ కానీ 3 ఇంచెస్ కానీ డాట్ వేసుకుంటాం కదా. సో సైడ్కి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ స్టిచ్చింగ్లో ఈక్వల్గా రావాలి అంటే సైడ్కి ఒక 1 ఇంచు ఎక్స్ట్రా క్లాత్ అయితే తీసుకోవాలి.
ఇక్కడ కింద షేప్ రౌండ్ కోసం అయితే స్టార్టింగ్ అంటే ఉక్సు పట్టి సైడ్కి వచ్చేసరికి కింద నుంచి పైకి 2 ఇంచులు పైకి మార్కింగ్ చేసుకోవాలి. చివరికి 1 ఇంచు పైకి మార్కింగ్ చేసుకోవాలండి. అలాగే మిడిల్లో వచ్చేసి ఒక హాఫ్ ఇంచు కిందికి మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకొని ఈ 3 డాట్స్ని అయితే ఇలా మనకి రౌండ్ షేప్ వచ్చేట్టు అయితే మార్జిన్ తీసుకోవాలండి. సో ఇలా హుక్స్ పట్టి సైడ్కి మళ్ళీ 2 ఇంచులు పైకి మార్కింగ్ చేసుకోవాలి. సో ఈ డాట్ లెంత్ వచ్చేసి మనకి 2.25 ఇంచు ఉండాలి. సో డాట్ విడ్త్ వచ్చేసి పావు ఇంచు పావు ఇంచు మిడిల్ మార్కింగ్కి అటు ఒక పావు ఇంచు ఇటు ఒక పావు ఇంచు. మెయిన్ డాట్ వచ్చేసి స్టార్టింగ్ దగ్గర నుంచి 2.75కు మార్కింగ్ చేసుకోవాలి. 2.75 నుండి 2.5 ఇంచులకైతే మార్కింగ్ చేసుకొని మిడిల్లో 1.25 అయితే వస్తుంది కదా, 1.25 దగ్గర నుంచి పైకి ఇలా 2.5 ఇంచుల లెంత్తో అయితే డాట్ మార్కింగ్ చేసుకోవాలి. ఇలా చంక భాగం సైడ్ వచ్చేసరికి మనకి ఫస్ట్ మార్కింగ్కి ఇలా క్రాస్గా అయితే తీసుకోవాలండి. సో మెయిన్ డాట్ ఒక్కటి వచ్చేసి 1.5 ఇంచు విడ్త్తో అయితే ఉంటుంది. మిగిలిన 3 డాట్స్ అయితే పావు ఇంచు పావు ఇంచు విడ్త్తో అయితే ఉండాలి. సో ఫోర్త్ డాట్ అనేది ఆప్షన్ అండి. ఒకవేళ వేసుకుంటే అయితే కింద నుండి 1.5 ఇంచుతో అయితే వేసుకోవాలి. సో ఇక్కడ ఇంకొకటి ఏంటి అంటే ఇలా బోట్ నెక్ బ్లౌజ్లు ఫ్రంట్ నెక్ డీప్ తీసుకున్నప్పుడు అయితే ఇలా మనకి నెక్ అనేది చాలా లూజ్గా అయితే వస్తుందండి. సో అలా లూజ్గా రాకుండా ఉండాలి అంటే మనం కటింగ్ చేసుకునేటప్పుడే చిన్నగా కటింగ్ అయితే చేసుకుంటే చాలా నీట్గా అయితే వస్తుంది. సో ఇలా మనకి డాట్ అనేది వేసుకున్నాం కదా, కింది నుండి ఇలా మనకి నెక్ దగ్గర మాత్రమే క్రాస్గా కటింగ్ అనేది చేసుకోవాలి. సో ఇక్కడ నేను మార్కింగ్ చేసిన విధంగా ఒక హాఫ్ ఇంచు అయితే క్రాస్గా మనం మార్కింగ్ అనేది చేసుకున్నట్లయితే మనకి నెక్ లూజ్ అనేది రాకుండా కరెక్ట్గా మనకి బ్యాక్ నెక్ ఎంత పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో అయితే వస్తుందో ఫ్రంట్ నెక్ కూడా లూజ్ అనేది ఏమి రాకుండా కరెక్ట్ ఫిట్టింగ్తో అయితే వస్తుంది. సో ఇక్కడైతే మార్కింగ్ చేసిన దాన్ని బట్టి అయితే కటింగ్ అయితే చేసుకోవాలి. మనకి బ్యాక్ పార్ట్ ఎలా కటింగ్ చేసుకున్నామో ఫ్రంట్ పార్ట్ కూడా అలాగే కటింగ్ చేసుకుంటే అయితే మనకి కంపల్సరీగా నెక్ అనేది లూజ్ అయితే వస్తుందండి ఫ్రంట్ పార్ట్. సో ఈ విధంగా హాఫ్ దగ్గర నుంచి కొంచెం ఏర్పడి ఏర్పడినట్టు అయితే ఇలా క్రాస్గా మార్కింగ్ చేసుకున్నట్లయితే మనకి చాలా పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో అయితే వస్తుంది. చూస్తున్నారు కదా, ఇక్కడైతే దగ్గర దగ్గరగా ఒక 1 ఇంచు గ్యాప్ అయితే తగ్గిపోయింది ఇలా క్రాస్గా కటింగ్ చేసుకోవడం వల్ల. సో మీరు కూడా బోట్ నెక్ కానీ లేదు అన్న నార్మల్ నెక్కి కూడా కొంతమందికి వచ్చేసరికి ఇలా ఫ్రంట్ వచ్చేసి నెక్ లూజ్గా అయితే వస్తుందండి. సో అలా లూజ్గా రాకుండా ఉండాలి అంటే ఇలా కొంచెం క్రాస్గా కటింగ్ చేసుకున్నా కూడా నీట్గా అయితే వచ్చేస్తుంది. సో ఇక్కడ హ్యాండ్స్ కోసం అయితే 4 ఫోల్డింగ్స్ చేసుకోవాలి. చేసుకొని కింద ఎక్స్ట్రా అయితే ఏం లేకుండా ఇలా స్ట్రైట్ లైన్ అయితే తీసుకోవాలండి. ఇలా స్ట్రైట్ లైన్ తీసుకున్న తర్వాత హ్యాండ్ లెంత్ అనేది చూసుకోవాలి. హ్యాండ్ లెంత్ వచ్చేసి 11 ఇంచెస్ అండి. 11 ఇంచెస్కి అయితే మార్కింగ్ చేసుకున్న తర్వాత షోల్డర్ డౌన్ వచ్చేసి నా 3.5 ఇంచులు, అలాగే హ్యాండ్ లూజ్ వచ్చేసి 5 ఇంచులు అండి. అలాగే ఎక్స్ట్రా లూజ్ కోసం అయితే 2 ఇంచులు. ఇలా 2 ఇంచులు అనేది మార్కింగ్ చేసుకున్న తర్వాత సో ఇది వచ్చేసి లూజు ప్లస్ ఎక్స్ట్రా ఖర్చు కోసం అయితే 2 ఇంచులు. ఇక్కడ 3.5 ఇంచుల దగ్గర షోల్డర్ డౌన్ తీసుకున్నాం కదా, అక్కడ ఒక చిన్న లైన్ అనేది షోల్డర్ పైన 1 ఇంచ్ విడ్త్ మార్కింగ్ చేసుకొని ఫోల్డింగ్ దగ్గర నుంచి ఆర్మ్ లూజ్కి మార్కింగ్ చూసుకోవాలి. సో ఇలా క్రాస్గా మార్కింగ్ చూసుకొని అయితే ఇలా సింపుల్గా అయితే హ్యాండ్ కర్వ్ అనేది తీసుకోవాలి. సో మనకి ఎలాంటి హ్యాండ్ మూమెంట్ అనేది పర్ఫెక్ట్గా వస్తే సరిపోతుంది. ఎలాంటి స్కేల్ లేకున్నా కూడా చాలా ఈజీగా హ్యాండ్ కటింగ్ అనేది చేసుకోవచ్చు.
నా ఛానల్లో అయితే చాలా ఈజీగా అయితే హ్యాండ్ కటింగ్ అయితే చేసి చూపించానండి. కావాలి అంటే అయితే
ఒకసారి నా ఛానల్ని అయితే విజిట్ చేయండి. సో ఫైనల్లీ అయితే హ్యాండ్ కటింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది కదా. సో ఇప్పుడే మనము ఏవైనా జాయింట్స్ అనేవి ఉంటే అయితే మనము కటింగ్ చేసి పెట్టేసుకుంటే స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు ఈజీగా అయితే ఉంటుంది. సో ఫైనల్లీ అయితే హ్యాండ్ కటింగ్ అలాగే షేప్ పట్టి, front part, back part, lining piece అయితే కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడైతే మనం లైనింగ్ని బేస్ చేసుకొని అయితే మెయిన్ క్లాత్ కటింగ్ చేసేసుకుందాము.
సో ఫైనల్లీ అయితే కొన్ని టిప్స్, ఈజీ టిప్స్తో అయితే బ్లౌజ్ కటింగ్ అయితే చేసి చూపించాను కదండి. సో ఈ మెథడ్లో మీకు ఎలాంటి డౌట్ లేకున్నా కూడా చాలా ఈజీ మెథడ్లో బ్లౌజ్ కటింగ్ అనేది చేసుకోవచ్చు. సో ఇక్కడ వచ్చేసి lining plus main cloth cutting అయితే కంప్లీట్ అయిపోయింది. సో స్టిచ్చింగ్ చేసిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉందో చూపిస్తాను. నా వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching. Have a nice day.